నమస్కారం. క్రోధినామ సంవత్సరంలో గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు పాటించాలి. మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు గురు మంత్రాన్ని జపించుకోవాలి. ఆ గురుమంత్రం జపించుకుంటే గురుబలం పెరుగుతుంది. 80% జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుబలానికి ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. పాపగ్రహాలైనటువంటి రాహువు, కేతువు, శని, కుజుడు ఈ గ్రహాల వల్ల వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కొంటున్న తరుణంలో కూడా ఏ వ్యక్తికైనా జాతకంలో గురుబలం ఉన్నట్లయితే ఆ గురుబలం వల్ల పాపగ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి సులభంగా బయటపడవచ్చు. గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి ముఖ్యమైనటువంటి విధి విధానం ఏంటంటే, ప్రతిరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలుపుకొని ఆ నీటితో స్నానాన్ని ఆచరించాలి. అలాగే గురువారం పూట కుంకుమ పువ్వు తడిపి దాన్ని బొట్టులాగా ధరించాలి. అలా ధరిస్తే గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే గురుబలం పెరగటానికి పనస పండు గురువారం ఎవరికైనా దానం ఇవ్వాలి. తీపి గుమ్మడికాయ ఎవరికైనా దానం ఇవ్వాలి. అలా చేస్తే కూడా గురుబలం విశేషంగా పెరుగుతుంది. ప్రతి గురువారము నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహ ఆలయంలో గురుగ్రహం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 16 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ 16 ఒత్తుల దీపాన్ని నవగ్రహాలలో గురువు దగ్గర వెలిగించటం ద్వారా కూడా జాతకంలో ఉన్న గురుబలము, రాశిపరంగా ఉన్న గురుబలము పెంపొందింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వీలైనప్పుడు గురువారం మేడి చెట్టుకు పూజ చేస్తే గురుబలం పెరుగుతుంది. మేడి చెట్టు మొదట్లో నీళ్లు పోయటం, పసుపు కుంకుమలు వేయటం, మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా విశేషంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే గురువారం పూట రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసినా, గురువారం పూట రావి చెట్టు మొదట్లో పాలు పోసినా కూడా గురుబలం విశేషంగా పెరుగుతుంది. అలాగే దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టు, మర్రి చెట్టు, ఈ చెట్ల దగ్గర చీమలకు పంచదార గురువారం ఆహారంగా వేస్తే గురుబలం పెరుగుతుంది. అలాగే గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి గురువారం గురుహోరలో శనగలు దానం ఇచ్చుకోవాలి. గురువారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో 1.25 కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానమిస్తే కూడా గురుబలం విశేషంగా పెరుగుతుంది. అలాగే రావి ఆకులతో కుట్టిన విస్తరిలో శనగపప్పు పోసి గురువారం గురుహోరలో దానమిచ్చినా కూడా విశేషంగా గురుబలం పెరుగుతుంది. పాపగ్రహాల వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధనపరంగా కలిసి రావాలన్నా, వివాహపరమైన సమస్యలు తొలగిపోవాలన్నా, కుటుంబపరంగా కలిసి రావాలన్నా, బంగారం కొనుక్కునే శక్తి లభించాలన్నా గురుబలం పెరగాలి.
అలా గురుబలం పెరగటానికి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడంతో పాటుగా రత్నాలలో కనకపుష్య రాగం అని ఉంటుంది. ఆ కనకపుష్య రాగాన్ని రాత్రంతా నీటిలో ఉంచి మర్నాడు ఉదయం కనకపుష్యరాగం ఉంచినటువంటి నీటితో శివాభిషేకం చేస్తే గురుబలం అద్భుతంగా పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అందులోనూ బుధవారం రాత్రి మొత్తం కూడా కనకపుష్యరాగం నీటిలో ఉంచి మర్నాడు గురువారం పూట ఆ నీటితో శివాభిషేకం చేయటం ద్వారా గురుబలాన్ని విశేషంగా పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే గురువారం పూట దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి ఈ దేవతా స్వరూపాలను దర్శనం చేసుకోవటం ద్వారా కూడా గురుబలాన్ని విశేషంగా పెంపొందింపజేసుకోవచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి నానబెట్టినటువంటి శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకి గురువారం గురుహోరలో ఆహారంగా తినిపించినా కూడా గురుబలాన్ని విశేషంగా పెంపొందింపజేసుకోవచ్చు. గురువారం ఉపవాసం ఉండి రాత్రికి శనగపప్పుతో చేసినటువంటి పదార్థాలు ఆహారంలో స్వీకరించడం ద్వారా కూడా గురుబలం విశేషంగా పెరుగుతుంది. ఈ పరిహారాలలో వీలైన పరిహారాలు పాటిస్తూ గురువారం ఇంట్లో దీపారాధన చేశాక బృం బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. విశేషంగా గురుబలం పెరుగుతుంది, వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి, ధనపరంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, బంగారాన్ని కొనుక్కునే శక్తి కూడా లభిస్తుంది. కాబట్టి గురువారం సందర్భంగా గురుబలం విశేషంగా పెంపొందింపజేసుకోవటానికి ఏ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు ఇంట్లో దీపారాధన చేశాక చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. బృం బృహస్పతయే నమః మంత్రజపం చేయండి. గురుబలాన్ని పెంపొందింపజేసుకునే విధంగా పరిహారాలు పాటించి సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.